హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు అయితే నేనైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అయితే పెట్టేసాను. ఇంక ఇడ్లీ పెట్టేసి టమాటో కొత్తిమీర పచ్చడి అయితే చేసేసాను చట్నీకి వచ్చేసి. ఇంక తర్వాత అయితే మా చిన్నోడికి అయితే ఇంక లంచ్ బాక్స్ అయితే మార్నింగే వాడితోటే పంపించేస్తున్నాను ఈ మధ్యన అయితే చాలా వరకుని. ఇంక ఇక్కడైతే కొంచెం ఎగ్ ఫ్రై చేసేసి అలాగే కొంచెం రసం అయితే పెట్టానండి. ఇంక నాకైతే రోజు రసం ఖచ్చితంగా ఉండవలసిందే, రసం లేకపోతే మాత్రం కుదరదు. ఎందుకంటే మా చిన్నోడు పెరుగు అది వేసుకోడు కాబట్టి ఇంక రసం అయితే పెడతాను. ఇంకా ఈరోజు ఇంక నాకైతే మాత్రం వామనం అయితే తినాలనిపించిందండి. ఇంక ఇడ్లీ వేసాను, ఇడ్లీ వేసి చట్నీ అది ఉంది, కానీ ఎందుకో అప్పటికప్పుడు మా కిరణ్ వామానం తిన్నాను అక్క అని చెప్పాడు. ఇంకా అప్పటి నుంచి నాకు వామానం తినాలనిపించి వెంటనే కొంచెం రైస్ అయితే పెట్టుకుని, చిన్నోడు వండిన అన్నం ఉంటుంది కదండి, ఇంకా అదైతే కొంచెం వామానం కింద చేసుకుని ఇంక నేను పొద్దున్నే టిఫిన్ అయితే తింటున్నాను. నాకు చాలా ఇష్టం వామానం, నిమ్మకాయ పులిహోర ఇలాంటివి అయితే చాలా ఇష్టం. ఇంక వీళ్ళ వరకు అయితే టిఫిన్ వేసేసి చిన్నోడు క్యారేజీ పెట్టేసి పంపించేసి ఇంక నేను నా టిఫిన్ వచ్చేసి అయితే ఇంక వామానం అయితే చేసుకుని ఇంక తినేసి, ఇంక ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇల్లు శుభ్రం చేసుకోవడం ఇంక అన్నీ మామూలేలండి, అందరికి ఉండే పనులే. ఇంక ఇవన్నీ పనులు ఉన్నాయి. కొంచెం వంట అయితే కూడా చెయ్యాలి. ఇంక ఈయనైతే ఈయనకైతే మొన్న దెబ్బ తగిలిందండి, మిషన్ తెగింది. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళి కట్టు అయితే మార్ డ్రెస్సింగ్ చేయించుకుని అయితే వచ్చారు. ఇంక వచ్చిన తర్వాత అయితే మజ్జిగ కలిపి ఇంకా దాని గురించి ఏదో మాట్లాడుకుంటున్నాం, థమ్స్అప్ అని చూపించమంటున్నమాట. ఇంక ఇలా ఏదో మాట్లాడుకుంటే ఇంక మజ్జిగ అయితే కలిపించాను. కలిపించేసి ఇంక నేనైతే ఇక ఇంక ఈయనైతే బయటకు వెళ్ళలేదులేండి, ఇంక చేయి బాగోలేదు కదా అని చెప్పేసి మా కిరణ్ వీడియో తీస్తున్నాడు. ఇంక వీళ్ళైతే ఇద్దరు ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంక నేను ఈ పనులన్నీ చేసేసుకుని నేను కూడా టిఫిన్ అయిపోయింది కాబట్టి ఇంక బట్టలు అయితే మిషన్లో వేసాను, అలాగే దుప్పట్లు అవి కూడా వేసాను. మళ్ళీ ఇంకొకసారి సంక్రాంతికి వేద్దాంలే అని చెప్పేసి ఇవైతే ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్క ట్రిప్ అవుతున్నాయి. ఇంక ఇవైతే ఆరేసేసి నేను వంట అయితే మొదలు పెట్టేసిన తర్వాత మళ్ళీ నాకు ఇంకా నాకు బయటికి వెళ్ళి పని కూడా ఉంది, ఇంకా సరిపోతుందిలేండి. ఇంక ఇలాగే ఏదో ఒకటి ఇంకా ఏం చేస్తాం తప్పదు కదా మరి, నెమ్మదిగా చేసుకుందాంలే, ఇవంత కంగారు ఏమీ లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే నాకు అసలు సాయంత్రానికి అసలు ప్లానింగ్ లేదు ఈ సంవత్సరం, ఎందుకో తెలియదు, అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమి అనిపించట్లేదు. ముగ్గులు పెట్టడానికి ఇంట్రెస్ట్ లేదు, ఏదైనా చెయ్యాలన్నా కూడా నాకు ఎందుకో అసలు థర్టీ ఫస్ట్ లాగే అనిపించట్లేదు. ఏమో పొద్దున్నుంచి అసలు ఏమీ లేదు, చూడాలి సాయంత్రానికి. ఇంక ఇక్కడైతే హరిదాస్ అయితే పొద్దున్న అస్సలు ఆగట్లేదండి. ఆగటం కాదు, మేము వెళ్ళేసరికి మైక్ సెట్లో వెళ్ళిపోతున్నాడు. ఇంకా అత్తయ్య గారు ఇంక ఈ రోజు అయితే కాసు కూర్చున్నారు, వెయ్యాలి కదా మరి, ఇప్పుడే కదా వస్తారు, తర్వాత రారు కదా అని చెప్పేసి ఇంకా అత్తయ్య గారు అయితే బియ్యం వేసి వచ్చారు. ఇంక నేనైతే ఇంకా ఏం చేద్దాం ఏం చేద్దాం చెప్తున్నాను కదా, అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు, వంట చేయాలని ఇంట్రెస్ట్ లేదు, సాయంత్రం ముగ్గులు కడుగుళ్ళు అని కూడా అయితే ఇంతసేపు ఉండను నేను. ఇంక సర్లేలే పోన్లే అనేసి బాస్మతి రైస్ ఉన్నా ఇంట్లో అని చెప్పేసి కూరగాయలు అనేసి కొంచెం పలావ్ కింద అయితే చేసేద్దాం, క్యాలీఫ్లవరు బంగాళదుంప బీన్స్ కర్రీ చేద్దామని అయితే మొత్తానికి ఎలాగో మొదలుపెట్టాను అనుకోండి. ఇంక మొదలుపెట్టి ఇంక అలాగే బట్టలు అయితే పక్కన అవుతున్నాయి. ఇంక నేనైతే వంట మొదలుపెట్టాను. ఇంక ఈయన ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంక ఇంటి దగ్గరే ఉండి ఏవో సెల్లో వస్తుంటే చూపిస్తున్నారు.
ఇంక చూపించేసి ఇంక ఈయనైతే మళ్ళీ చిన్న పని ఉందని చెప్పి కిరణ్ అయితే తీసుకుని వెళ్ళారు. ఇంక నేను వంట అయితే స్టార్ట్ చేసేసాను. మసాలా అది ఈ మధ్యనేమి స్టోర్ చేసుకోవట్లేదు, ఎప్పటికప్పుడే చేసుకుంటున్నాను. ఇంక మసాలా అది ఆడేసుకుని ఇంక నేను వంట చేసేసి ఇంక ఒకటి ఒకటి పనులు అయితే చేసుకోవాలి. ఏముందంటే సాయంత్రం మనం ఎంత భోజనం అయిందంటే ఇంక సాయంత్రం అయిపోతుంది. ఇంక సాయంత్రం అయిపోయిందంటే ఇంకా చీకటిగా అయిపోతుంది, అసలు టైమే ఉండట్లేదు. ఇంక మళ్ళీ బయటకు అది వెళ్ళి రావాలి, కలర్స్ అది తీసుకురావాలి కదా అని చెప్పేసి మా చిన్నోడిని అయితే తెచ్చామని వచ్చేటప్పుడు అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కొట్టుందంట. ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకొచ్చారా కలర్స్ ఏవో ఒకటి నీకు నచ్చినాయి అని చెప్పి. ఎందుకంటే మా పెద్దోడుకి ఇష్టమైంది ఏమన్నా ఉందంటే ఈ thirty first new year. ఎందుకంటే వాడే ముగ్గులన్నీ వాడే పెట్టేవాడు, బొమ్మలు వేయటం వాడు చాలా బాగా వేస్తాడు బొమ్మలు అయ్యిని. ఇంక మమ్మల్ని అసలు ఎవరిని ఒక కలర్ కూడా ముట్టుకొని చూడు కదా, వాడికి భయం మాట ఏం చేసేస్తామో అని చెప్పేసి. ఇంకా అందుకని ఈరోజు కొంచెం ఆడు లేక నేను ఇంకేం చేయొద్దు అనుకున్నాను. ఇంక సరేలే ఆడు గురించి మానేయడం ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు కూడా బాగానే సెలబ్రేట్ చేసుకున్నారు కాలేజీలో అయితేనే బాగానే చేశారు వాళ్ళకి కూడా. పోయిన సంవత్సరం కూడా చాలా బాగా చేశారు, ఇప్పుడు కూడా చాలా బాగా చేశారు. ఇంక సర్లే కదా అని అప్పుడు బిర్యానీ చేసి కర్రీ చేసి ఇంకా కిరణ్ ఈయనకి అయితే భోజనం పెట్టేసి ఇంక నేను గబగబా అయితే రెడీ అయ్యి ఇంకా బయటకు వెళ్దామని చెప్పేసి ఇంక నేను కూడా తినేసి ఇంక వచ్చిన తర్వాత చేద్దాంలే కడుగుదాంలే ఇప్పుడు అన్నీ పెట్టుకుంటే మళ్ళీ అవ్వదు కదా. బయటకంటే ఎక్కడికో కదండి బట్టల షాప్కి, మొన్న బట్టలు తెచ్చుకున్నాను కదా ఇంకా ఆ షాప్కి అయితే వెళ్తున్నాను మళ్ళీని, కొన్ని తెచ్చుకోవాల్సినవి ఉన్నాయి ఇంకానని చెప్పి మళ్ళీ అక్కడికైతే కిరాణా తీసుకుని అయితే కిరణ్ నేను వెళ్తాం వెళ్తున్నాను. ఎందుకు నేను వెళ్తానులంటే అస్తమానం వెళ్తానే ఉంటాను అక్కడికైతేని. ఇంకైతే కిరణ్కి ఇచ్చాను, కిరణ్ సూపర్ ఉంది అక్క అంటే నేను ఏం పెట్టినా కిరణ్ సూపర్ ఉందని చెప్తాడు. నువ్వు అలా చెప్పకు నాకు చెప్తే మళ్ళీ ఏమన్నా తేడా ఉంటే తెలియదు అని చెప్తుంటే లేదక్క బాగున్నదే అని అంటే ఇంక ఈయనకైతే పెట్టేసి ఇచ్చేసాను. ఇంకా స్పూన్ తోటే తినాలి కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది పాపం తినటానికైతేని. ఇంకేమో ఆ చేయికే తగిలిందండి, తినే చేయికే తగిలింది. ఇంక ఇక్కడైతే నెమ్మదిగా స్పూన్తో అయితే తింటున్నారు. ఇంక నువ్వు కూడా తినేసే ఎందుకు పని అయిపోద్ది కదా అని చెప్తేనే ఇంకా నేను వీళ్ళిద్దరికీ పెట్టేసి నేను కూడా తినేసి ఇంక బయటకు అయితే వెళ్ళి వచ్చేసి ఇంక ఇంట్లో కూడా కొన్ని పనులు చేసేసుకుని ఇంకా అయితే కడుగుళ్ళు అయితే మొదలు పెట్టేసరికి ఇంచుమించు ఐదున్నర అలా అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇంక సర్లే ఇంకా సాయంత్రం బయట నుంచి తెప్పించేద్దాంలే, ఇంక వంట ఏం పెట్టుకోద్దులే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక నేను కూడా కూల్గా ఉన్నాను. ఇంకా వంట కూడా చేయాలంటే అతనైపోద్ది కదండి, ఇంక అందుకని చెప్పేసి మా ఇద్దరికైతే టిఫిన్లు తెప్పించేసుకున్నాం. కిరణ్కి చిన్నోడికైతే బిర్యానీ అయితే తెచ్చేసుకున్నారు. ఇంక ఇలా నేను ప్రశాంతంగా అయితే ఇంక నా పనులన్నీ నేను చేసుకుంటున్నాను. ఇంకా ముగ్గులు పెట్టడం, ఇంకా మాకైతే రోడ్లు రెండు కదండి, ఇటు చేయాలి అటు చేయాలి, ఒక రోడ్డు కూడా కాదు. ఇంకా అందుకని చెప్పేసి నేను ఇవాళ అయితే కొంచెం వంట పని అయితే పెట్టుకోలేదు పొద్దున్న నుండి, ఇంకా అలా ఉన్నాయి కొంచెం కొంచెం. ఇంక ఎద్దులే టిఫిన్ తెచ్చేసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఈ ఇంట్లో అన్నీ పెట్టేసేసుకుని ఇంకైతే బయటకు వెళ్ళాలండి. బయటికి వెళ్తే మాత్రం రోడ్డు మీద బండ్లు ఎలా తిరుగుతున్నాయంటే ఇంకా ఒక దారుణంగా తిరుగుతున్నాయి. అసలు భయం కూడా వేసేస్తుంది. మా మామయ్య గారు ఏమో వద్దులే ముగ్గులు వద్దు ఏం వద్దు, వాళ్ళు ఎలా వెళ్తున్నారో కూడా తెలియట్లేదు, శుభ్రంగా ఎలా పడితే అలా ఉన్నారు వద్దులే అంటున్నారు.
బాగానే ఉండేవాడు కదా, అలాగ అయిపోయాడే.
కానీ మనం అలా వదిలేయలేం కదండి. మాకైతే మరీ దారుణం రోడ్డు అయితే, ఇటు పక్క పర్వాలేదు కానీ ఇదేపుని ఇంకా సిమెంట్ రోడ్డు మీద అయితే చాలా దారుణంగా తిరుగుతున్నారు.
ఇంక వీళ్ళైతే ద్రాక్షారవల్లి అయితే బిర్యానీ తెచ్చేసుకున్నారు. కానీ చాలా వరస్ట్గా ఉందండి బిర్యానీ అయితే. ఇంక అసలు నేనైతే చూడలేదు ఫస్ట్ టైం ఇంత ఇంత కాస్ట్ పెట్టి మూడు వందల డెబ్బై రూపాయలు ఎంతనంటే బిర్యానీ ఇది. అసలు ఒక్క పీస్ కూడా లేదు. ప్లెయిన్ రైస్ ఇచ్చేసి కొంచెం క కర్రీ ఇచ్చాడు అంతే, ఇంకేమి ఇవ్వలేదు.
మా కిరణాలు అంటే తెచ్చుకున్నాడు.
మూడు వందల డెబ్బై రూపాయలు అంటే ఎంత దారుణంగా ఉందో.
తీసుకుని మీరు మళ్ళీ ఒకసారి
మళ్ళీ వీళ్ళే విడిగా తెచ్చుకున్నారు ఇవి లెగ్ పీసులును, అవి ఏంటంటారు పిట్టలు, కౌసు పిట్టలు ఏదో తెచ్చుకున్నాడు మా కిరణ్ తింటాడంట. ఇంకా అందుకని చెప్పి తెచ్చుకున్నాడు. కానీ ఇంక ఆడికి నచ్చలేదు.
న్యూ ఇయర్ సెలబ్రేషన్.
అంటే ఎందుకో మరి తింటామని తెచ్చుకున్నాడో చూసి తెచ్చేసుకున్నాడో తెలియదు తెచ్చుకున్నాడు.
ఏదో ఒకటి వచ్చేసి
ఇంక సోనీకి ఇచ్చేయక్క అంటే మా సోనీ ఆనందం అంతా ఇంత కదండి. వాళ్ళు తెచ్చిన కాడి నుంచి అంటే మమ్మల్ని ఎవరిని అడగదు అది, ఈయన్ని అడుగుతుంది.
నల్ల రంగు కావాలంటే వాళ్ళు రంగులు అవి కొనుక్కోరు, మనం మనం ఇస్తే ముగ్గులు వేసుకుంటారు.
ఈయనైతే తొందరగా పెట్టేస్తారని చెప్పేసి ఇంక ఈయన్నే కాకబట్టింది. ఇంక దానికి వేసేసారు.
నల్ల రంగు కావాలంటే కూతురు బొమ్మ వేసేద్దంట.
వాళ్ళు కూడా సరిగా తినలేదు, అస్సలు బాగాలేదు. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇంక మేము కూడా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంక ఇక్కడికైతే వచ్చారు. కానీ మా మామయ్య గారు ఇంక మాకే కాపలాగానే కూర్చుంటున్నారు, వచ్చేయండి వద్దు వచ్చేయండి వద్దని. అసలు మామూలుగా వెళ్ళట్లేదు, మీద నుంచి వెళ్ళిపోతున్నారు. ఇంక ఈయనైతే ఇంకా ఎప్పుడు ఈయనైతే ఉండరో వెళ్ళిపోతారు లోపలికి. ఇంక వీళ్ళ వాతావరణం చూసి మా దగ్గరే కూర్చున్నారు చాలాసేపటి వరకుని. మా కిరణ్ కూడా ఇంకా నాకైతే హెల్ప్ చేస్తున్నాడు. ఎందుకంటే ఇది రన్ ఇంతకుముందు నేను అంత పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు, రంగులు వేసేదాన్ని, వాడే వేసేవాడు. కొంచెం అలవాటు తప్పింది. ఇంక ఇప్పుడు ఏమయ్యాలని ఆలోచించి నాకు తగ్గట్టు ఏదో కొంచెం సింపుల్గా అయితే సెలెక్ట్ చేసుకుని అటు ఇటు వేసాను. కానీ మా బొమ్మలన్నీ వీళ్ళిద్దరే వేసుకుంటున్నారండి. వీళ్ళిద్దరికీ మా పెద్దోళ్ళు లేక ఛాన్స్ వచ్చింది కానీ లేదంటే అసలు ముట్టుకొని ఆడు ఎవరిని, వాళ్ళ తమ్ముడిని కూడా ముట్టుకొని చూడు కదా. వాళ్ళిద్దరికీ గొడవ అయిపోయింది. నేను వేస్తాను రానేమో ఈడు, వద్దనేమో ఆడు, ఇంక ఇలా అయితే కొట్టుకుంటూ ఉండేవారు. ఇంక వీళ్ళిద్దరు అయితే వచ్చేటప్పుడు కేక్ కూడా తెచ్చారండి. కేక్ కూడా కట్ చేద్దాంలే అనేసి నేనైతే వద్దన్నాను. ఇంక వీళ్ళే కేక్ తెచ్చారు, పోన్లే కట్ చేసుకుందాం సరదాగా అని చెప్పేసి ఇంకా అయితే వేసేసి ఇంక మళ్ళీ లోపలికి వెళ్ళి ఇంక గిన్నెలన్నీ ఉన్నాయి అవన్నీ తోమి ఇంక ఏ టైం అవుతుందో ఇంకా ఇంకా అప్పుడైతే చెయ్యాలి. ఇంచుమించు మాకు ఇదంతా అయ్యేసరికి ప పన్నెండు అయిపోయింది. ఇంక నేను గిన్నెలు అయి పొద్దున్న తోముదాంలే అని చెప్పేసి ఇంక నేను స్నానం చేసేసి కొంచెం కేక్ అది కట్ చేసేసాము. ఇంక ఇక్కడైతే ఈ రోడ్డు మీద వేసేసిన తర్వాత మళ్ళీ అటు పక్కకైతే వెళ్ళాలండి. మాకు టిఫిన్లు భోజనాలు అయ్యేసరికి పది అయిపోయింది. ఇంక అప్పుడైతే మొదలుపెట్టాం. అప్పుడు మొదలుపెట్టినా కూడా ఇంకెంత దారుణంగానే ఉంది. ఇంకా పిల్లలు బండ్ల మీద చాలా దారుణంగా అయితే తిరిగేస్తున్నారు. వీళ్ళిద్దరూ ద్రాక్షాలు వెళ్ళారు కానీ మాకు వచ్చే వరకు భయం భయంగానే ఉంది, అసలు బాగుంటలేదు కదా రోజులు అని చెప్పేసి. ఇంకోండి మా ఇంట్లో కాడ వేసిన బొమ్మలు అయితే మా కిరణ్ ఏమో ఈ రెండు బొమ్మలు వేసాడు, మా చిన్నోడేమో ఆ రెండు బొమ్మలు, మధ్యలోది నాది. మళ్ళీ మా వీధేపుకి అయితే వచ్చేసి ఇంక మా వీధేపునైతే మొదలు పెట్టాము. ఇంక రెండు ఇంచుమించు ఒకలాంటివే, నాకు కొంచెం తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా మామయ్యగారు ఏమో తిట్టేస్తున్నారు, రండి ఇంకెందుకు ఎంతసేపు ఎంతసేపు అని చెప్పేసి అని. ఇంకేదో తొందర తొందరగా అయిపోయి ఏవో ఉంటే ఇంకా నేనైతే ఇంక ఇలా వేసేసాను. ఎందుకంటే ఇంక లేట్ అవుతుంది, అలా మంచు కూడా కురుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా పదకొండున్నరకు అలా వెళ్ళిపోయి వెంటనే స్నానాలు అవి చేసి వచ్చి ఇదిగోండి ఇక్కడైతే ఇంకా కేక్ అయితే కట్ చేసేస్తున్నాం.
ఆ ముక్క కింద నేనేది.
చెప్పండి ఒకసారి కట్ చేసాను. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ happy new year. Happy new year.
ఇప్పుడే మాదైతే కేక్ కటింగ్ అయితే అయిందండి. అసలు అనుకోలేదు కానీ కేక్ మా చిన్నోడు కిరణ్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడే కొంచెం సింపుల్గా అయితే కేక్ కట్ చేసుకుని బయట అలా ముగ్గులు అవి వేసేసుకుని అయితే వచ్చేసాము. ఇంకా సేపు అయితే ఉండి ఫోన్ చేసిన వాళ్ళు ఫోన్ చేసేసి ఇంక మేమైతే పడుకోవడమే. మీకు కూడా happy new year.
తినే.
Happy new year Soni.